హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది అన్నమాట వీడియో అయితే పెట్టక. హెల్త్ పరంగా అయితే అసలు ఏం బాగోలేదండి. డేసే కాదు మంత్స్ కూడా అవుతుంది అనమాట వీడియో అయితే అప్లోడ్ చేయక. సో ఈరోజు ఏంటంటే సంక్రాంతి రోజు, ఇంకా మేమైతే సంక్రాంతికి వస్తున్నామని అయితే మూవీకి అయితే వెళ్ళామన్నమాట. సో మూవీ ఎలా ఉందనేది, అలాగే మా ఆయన దీంతో పాటు కృష్ణ మూవీ, అలాగే ఇంకా ram charan మూవీ అయితే చూసి వచ్చారంట. ఆయన అయితే ఈ 3 మూవీస్ గురించి రివ్యూస్ అయితే చెప్తాడు, వినండి. పైకి వస్తావా? మాట్లాడు.
హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు అప్పుడే ఆల్రెడీ thumbnail చూసింటారు ఈ వీడియో దేనికోసమని. నేనైతే 3 సినిమాలకి, గేమ్ చేంజర్కి, daaku maharajకి, అలాగే ఈరోజు వచ్చిన sankranthiki vastunnam కూడా మొత్తం 3 సినిమాలు చూసేసాను. కానీ జానీ అయితే ఒక sankranthiki vastunnam ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాని దాన్ని పిలుచుకొని వచ్చాను. మళ్ళీ ఈ 3 సినిమాల్లోన సంక్రాంతి విజేత అనేది క్లారిటీ ఇవ్వడం కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. ఎట్లుంది sankranthiki vastunnam కానీ?
బాగుంది. నేను కొన్ని సినిమాలు అయితే చూశాను అనమాట. వాటిలో కన్నీళ్ళు వచ్చేలాగా నవ్విందంటే ఈ మూవీకే బాగా నచ్చింది. ఇంక ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను నాకు, ఎందుకంటే సినిమాల గురించి అంతగా తెలియదు, కానీ ఇష్టం సినిమాలు చూడడం అంటే.
మంచి ఫీల్ గుడ్ ఎంటర్టైనర్ అనమాట. ముందస్తుగా వచ్చేసి జనవరి 10వ తేదీ game changer సినిమా వచ్చింది కదా. ముందుగా వచ్చిన game changer పరిస్థితి ఏంటంటే cinema operation success patient dead అన్నట్టు ఉంటుంది. అదే ఆ విషయం ఎందుకు చెప్తానంటే ఈ సినిమాలోన ram charan యాక్టింగ్ సూపర్గా ఉంటుంది, అలాగే అంజలి యాక్టింగ్ సూపర్గా ఉంటుంది. ఈవెన్ శ్రీకాంత్ కానీ ఎస్జే సూర్య కానీ ప్రతి ఒక్కరు ఇలా అద్భుతంగా నటించినారు. కానీ కథ అనేది కొద్దిగా వీక్గా ఉందన్నమాట. ఇంతకుముందు డైరెక్టర్ shankar గారికి సుజాత అనే రైటర్ ఉండేవాళ్ళు. అతను చనిపోయినప్పటి నుంచి ఆయన సినిమాలోనే పస తగ్గుకుంటూ వచ్చిందని అందరి ఫీలింగ్, నా ఫీలింగ్ అనే కాదు అందరి ఫీలింగ్. రోబో ఎప్పుడైతే వచ్చిందో, రోబో ఫస్ట్ పార్ట్ వచ్చింది కదా, అప్పటితో ఆయన హవా కొద్దిగా స్టాప్ అయిందని అందరు చెప్తూ ఉంటారు. అది నిజం కూడా అనిపిస్తుంది. ఇంతకుముందు వచ్చిన భారతీయుడు ఎఫెక్ట్ ఈ సినిమా మీద పడిందనమాట. అంటే భారతీయుడు 2 డిజాస్టర్ అయిపోయింది కదా, ఈ సినిమా ఆ సినిమా ఎఫెక్ట్ game changer మీద పడింది. కానీ మళ్ళా భారతీయుడు 2 అంత ఘోరంగా అయితే లేదు, బాగుంది. కానీ ఇప్పుడు అయితే హిట్టు లేకుంటే ఫట్ అన్నట్టే ఉన్నాయి సినిమా పరిస్థితులు. ఇదనమాట. అలా game changer ప్లస్ పాయింట్లు ఏంటంటే Ram Charan acting, Anjali acting, SJ Surya acting, ఇలా ప్రధాన నటీనటుల యాక్టింగ్ బాగుంటుంది. అలాగే పాటలు, ఇంకా shankar సార్ సినిమాల్లోనే పాటలు అంటే కన్నా టాప్ నాచ్గా ఉంటాయి. హైలైటింగ్ పాటల కోసమే సినిమా చూడొచ్చు అనమాట. కానీ ఫస్ట్ రోజు చూసిన వాళ్ళకి ఒక డ్రాబ్యాక్ ఏంటంటే నానా హైరానా అంటే చాట్ బస్టర్ సాంగ్ అనమాట అది game changer నుంచి.
అది ఇన్ఫ్రారెడ్ కెమెరాస్తో అత్యాధునికంగా చిత్రీకరించినారని చెప్పినారు. కానీ సినిమాలోన ప్లేస్మెంట్ దానికి దొరక్క దాన్ని అయితే ఉంచలేదు. తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత 12వ తేదీ నుంచి చూసింటారు. మళ్ళీ అదొక పాట కోసం సినిమాకి వెళ్ళాలంటే బాగుండదు కదా. కాబట్టి ఇంకా మైనస్ పాయింట్స్ వచ్చేసి, ఈ సినిమా యొక్క మైనస్ పాయింట్స్ వచ్చేసి వీక్ నెరేషన్, అంటే కథ సరైన కథ ఇప్పుడు ఈ కాలాల్లో కూడా మెసేజ్ ఓరియంటెడ్ అంటే నచ్చదు. ఇప్పుడు అది కూడా ఇప్పుడు పుష్ప 2 ఇలా ఏదన్నా కానీ అయితే కామెడీ ఉండాలి, లేదంటే గిన కొద్దిగా వైలెన్స్ హీరోని నెగిటివ్ టచ్లోనే ఎక్కువ చూస్తున్నారు అనమాట. ఇలా షుగర్ కోటెడ్గా ఉండాలి ఏదైనా మెసేజ్. ఈ సినిమా నిండా మెసేజే ఉంటుంది అనమాట. కాబట్టి ట్రోలింగ్కి ఎక్కువ గురవుతుంది game changer, అంటే shankar సార్ డైరెక్షన్ వల్ల ఆయన పస తగ్గిపోయిందనే విషయము ఇంకా ప్రతి ఒక్కరూ ఇలా ఆయన ట్రోలింగ్ చేస్తూ ఉన్నారనమాట. అదర్వైజ్ ram charan యాక్టింగ్ చూడాలంటే కనుక రంగస్థలం తర్వాత ఈ సినిమా బాగుంది. ఆర్ఆర్ఆర్, RRR, ధ్రువ ఈ సినిమాలో అప్పన్న క్యారెక్టర్ కానీ, అలాగే కలెక్టర్ పాత్రలో రామనందన్ క్యారెక్టర్ కానీ, అలాగే కొన్ని చోట్ల ఐపీఎస్గా కూడా పనిచేస్తాడు. ఇలా ఏ రకంగా చూసుకున్నా కానీ ram charan యాక్టింగ్ బాగుంటుంది. అలాగే ఇంటర్వెల్ సీన్లు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. సెకండ్ హాఫ్లో అప్పన్న క్యారెక్టర్ అయితే కనుక టాప్ నాచ్గా ఉంటుంది. ఇంకా వంక పెట్టలేని విధంగా క్రిటిక్స్ సైతము ఆయన బాగా అలా ఉంటుందన్నమాట. బాగుంది సినిమా అయితే కనుక, కానీ కొంతమందికి నచ్చకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి daaku maharaj. ఇక్కడ విషయం ఏంటంటే బాలయ్య ఊచకోత ఈ సినిమాలో అనమాట. బాగుంటుంది ఈ సినిమా. ఫస్ట్ హాఫ్లోనే మనకి చాలా కథలు, అంటే చిన్న పాప గురించి అయితే కనుక ఈ మధ్యలో వచ్చిన హాయ్ నాన్న కానీ, అలాగే విజయ్ గారిది పోలీసు సినిమా కానీ, అలాగే ఇలా చిన్నపిల్లల సెంటిమెంట్ సినిమాలో చాలా నేపథ్యంలో వచ్చింది. ఈ మధ్యన వచ్చిన నాగార్జున గారి గోస్ట్ సినిమా కూడా ఫస్ట్ హాఫ్ స్థాయిలోనే ఉంటుంది. అంటే ఒక చిన్నపిల్లని ప్రొటెక్షన్ చేసేది, ఇదేం పెద్ద కథ కాదు. అలాగే అంటే రొటీన్ టెంప్లెట్లోనే సినిమా ఉంటుందన్నమాట. ఇంకో విషయం వచ్చేసి సెకండ్ హాఫ్లో బాలయ్య ఊచకోత డాకు మహారాజుగా, అంటే ఆదిత్య 369లోన శ్రీకృష్ణదేవరాయల గెటప్ స్ఫూర్తితోన దీన్ని daaku maharaj ఆ పాత్రను డిజైన్ చేసినారని దర్శకుడు బాబీ కొల్లి చెప్పాడనమాట. అలాగే సర్దార్ పాపరాయుడు గెటప్ కూడా గుర్తొస్తుంటుంది. ఇక్కడ మెయిన్ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంతకుముందు ఒక 20 ఏళ్ళ కిందట బాలయ్య బాబు నరసింహనాయుడు, అలాగే సమరసింహారెడ్డి, తర్వాత ఇలా చెన్నకేశవ రెడ్డి ఇలా రాయలసీమ బ్యాక్ డ్రాప్లోనే సినిమాలు తీసినాడు కదా. అక్కడ ఏముంటుంది ఆ సినిమాలో గమనిస్తే నరుకుడే ఉంటుంది. బాలయ్య బాబు అంటే తొడగొట్టేది నరికేదే కదా. ఈ సినిమాలో కూడా రాయలసీమ బ్యాక్ డ్రాప్ బదులుగా తర్వాత చంబల్ బ్యాక్ డ్రాప్ పెట్టినారు అనమాట. చంబల్ బ్యాక్ డ్రాప్ పెట్టినారు, అదొక్కటే, మిగతాదంతా same to same.
Daaku Maharaj backdrop second హాఫ్లో తీసుకుంటే గిన కిట్టు సినిమా గుర్తొస్తుంది. అంటే కిట్టులో కూడా బీహార్ బ్యాక్ డ్రాప్, అంటే వాటర్ కోసము ఆ సినిమాలో కూడా అంటే ఠాకూర్ల వాళ్ళ కబంధస్థాల్లో వాళ్ళ నలిగిపోయింటే ఒక వీరుడు వచ్చి కాపాడము, ఈ టెంప్లెట్లో ఉంటుంది. ఏమంటే కిట్టు పూర్తిగా కామెడీ జానర్లోనే ఉంటుంది, ఇది పూర్తిగా సీరియస్ టోన్లో ఉంటుంది అన్నమాట daaku maharaj.
అంత నరికేదే ఉంటుంది, అది కొంతమందికి నచ్చకపోవచ్చు. అదర్వైజ్ బాలయ్య బాబు రోరింగ్ పెర్ఫార్మెన్స్ అనమాట. సూపర్, అంటే బాగుంది సినిమా, నాకైతే బాగా నచ్చింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈరోజు sankranthiki vastunnam సినిమాకి వెళ్ళాము. చెప్పినాను కదా, జానకినైతే సినిమాకి తీసుకెళ్ళాను, ఎంజాయ్ చేస్తుందని. తనకి కామెడీ ఫ్లేవర్ ఉండే సినిమాలంటే ఇష్టము. ఈ నరికేది కానీ ఈ పొలిటికల్ కానీ అవన్నీ నచ్చవన్నమాట. ఎందుకంటే game changer political action back డ్రాప్లో ఉంటుంది, ఇది పూర్తిగా మాస్ యాక్షన్ డ్రాప్లో ఉంటుంది daaku maharaj. ఇది sankranthiki vastunnam వచ్చేసి complete family entertainer. Venky Mama steals the show, ఇది బాగుంటుంది అనమాట. ఇంకా నవ్వుతూనే, ఇంకా స్టార్ట్ అయిన నిమిషం నుంచి సినిమా నవ్వుతూనే ఉంటాం. అవును, నీకు ఈరోజు sankranthiki vastunnam సినిమా చూసినాం కదా, ఎట్లా అనిపించింది అప్పుడే?
సంక్రాంతి పండుగ రోజు sankranthiki vastunnam అనే మూవీకి అయితే పొద్దునైతే వెళ్ళినాము. 11:30కు అయితే షో ఉంది. అక్కడికైతే వెళ్ళి ఇంకా సినిమా అయితే చూసాను అనమాట. సినిమా అయితే ఓవరాల్గా అయితే చూశాక బాగా అనిపించింది నాకైతే.
ఇంకా ఫైనల్గా sankranthiki vastunnam విషయంలో నేను చెప్పేది ఏంటంటే, డైరెక్టర్ అనిల్ రావిపూడి ఎక్కడ కానీ నేను కళాఖండాలు తీస్తానని ఆయన ఎక్కడ చెప్పడు. అతను చెప్పేది ఏంటంటే నేను నాన్ స్టాప్గా ప్రేక్షకులు నవ్విస్తాను అని చెప్తాడు అనమాట. దానికి కట్టుబడి ఉంటాడు. ఆయన తీసిన సినిమాలు కూడా మనకు దాదాపు అన్నీ ఇవే, అంటే కామెడీ జోనర్లోనే ఉంటాయి మొత్తం. ఒక భగవంత్ కేసరి ఒకటి సీరియస్ టోన్లో ఉంటుంది, కానీ మిగతా సినిమాలన్నీ కామెడీ జోనర్లో ఉంటాయి. F2 F3 అయితే కనుక పతాక స్థాయికి తీసుకెళ్ళాయి అనమాట, ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ అనే కాన్సెప్ట్ తీసుకొని. ఇది కూడా సేమ్ టు సేమ్, ఇద్దరు ఒక భార్య ప్రియురాల మధ్య నలిగిపోయే క్యారెక్టర్ అనమాట. ఇంతకుముందు ఆయన ఇలాంటి జానర్లోనే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు బ్లాక్ బస్టరు. అలాగే దానికి ఏమాత్రం తగ్గకుండా, అంటే అంత స్థాయినే కాదు, బాగానే ఉంటుంది సినిమా అయితే కనుక. ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా లాస్ట్ వరకు ఒకటే ఫన్ అనమాట, నవ్వుతూనే ఉంటాము. ప్రేక్షకుడు కూడా థియేటర్ నుంచి వచ్చేటప్పుడు నవ్వుతూనే ఉంటాడు అనమాట.
ఇది ఇప్పుడు ఈరోజు సంక్రాంతికి వస్తున్నాం అనే విషయము.
ఇంతకీ సంక్రాంతికి ఎవరు బ్లాక్ బస్టర్?
అదే సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అంటే ఇప్పుడు ఒక సినిమా హిట్టా ఫట్టా అనేది ఎక్కడ చెప్తారంటే ఆ సినిమా పెట్టిన పెట్టుబడి వచ్చే వసూలను బట్టి ఉంటుంది అనమాట. game changer 400 కోట్లతో తీసినారు. కొద్దిగా నెగిటివ్ టాక్తోనే అది రన్ అవుతుంది. మహా అంటే ఇంకా 250 కోట్ల దగ్గర ఆగిపోతుందనే విషయం అయితే నేను అనాలిసిస్ చేస్తుంటాను సినిమాల గురించి. తర్వాత daaku maharaj కూడా బడ్జెట్ పరంగా ఎక్కువై ఉంటుంది కాబట్టి దానికి వచ్చే కలెక్షన్లు కూడా బాగానే ఉన్నాయి. కానీ ఈ మూడింట్లోనే తక్కువ పెట్టుబడితోనే తక్కువ రోజులు తీసిన సినిమా అయితే గిన sankranthiki vastunnam. ప్రేక్షకులైతే అంటే ఆడే చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా sankranthiki vastunnam. ఫ్యామిలీలో సహా పాజిటివ్ టాక్ వచ్చేసింది. నవ్వనీకి పోతున్నాము సినిమా కంటే ఇంకా ఆ సినిమాకే పోతారు. ఇప్పుడు కొంతమందికి గేమ్ చేంజర్లోను పొలిటికల్గా కొంతమందికి అది పొలిటికల్ తీసినాక నచ్చకపోవచ్చు. డాకు మహారాజులో ఇంకా నరకడము ఆ ఊచకోత కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ నవ్వడం అంటే కనుక ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. కాబట్టి నేనైతే ఈ మూడింట్లోనూ సంక్రాంతి విన్నర్ అయితే గిన వెంకీ మామనే ఇంకా ఖచ్చితంగా.
ఎవరు ఏమంటారు, ఫ్లాపా హిట్ అనేది పక్కన పెడితే డబ్బులు మాత్రం అన్నిటికీ వసూలు చేసేది దిల్ రాజే.
ఇంకా మూడింట్లోని విషయం ఏంటంటే గిన మూడింట్లోనే రెండు సినిమాలు గేమ్ చేంజర్కి తర్వాత sankranthiki vastunnam ఆయనే నిర్మాత కాబట్టి game changer దగ్గర కొద్దిగా లాస్ అయినా కానీ sankranthiki vastunnam రికవరీ కావచ్చు అతను. అలాగే మూడింటికి ఆయనే డిస్ట్రిబ్యూటర్. సో ఆయనే మొత్తం ఇంకా సినిమాల పరంగా లాభం వచ్చినా నష్టం వచ్చినా ఆయన స్వీకరించాల్సి ఉంటుంది. ఫైనల్గా నా దృష్టిలో అయితే గిన ఈ సంక్రాంతి విన్నర్ అయితే గిన వెంకీ మామనే. వెంకటేష్ గారు సాలిడ్ హిట్ కొడుతున్నారు ఖచ్చితంగా. సెకండ్ ప్లేస్లో వచ్చేసి daaku maharaj ఉంటుంది, థర్డ్ ప్లేస్లో వచ్చేసి game changer ఉంటుంది. ఇదనమాట ఖచ్చితంగా మూడు సినిమాలు. మళ్ళా ఇవేమి మిగతా దీన్ని హైప్ లేదు దాన్ని తీసేసారంటే ఉండవు, మూడు బాగానే ఉంటాయి, ఖచ్చితంగా చూడండి. బాలకృష్ణ గారి ర్యాంపేజ్ చూడాలంటే కనుక daaku Maharaj చూడండి.
Daaku Maharaj.
ram charan నటన అంటే బాగా అప్పన్న పాత్ర హై బాగా క్యాలిబర్ చేసినాడు పాత్రని అయితే భలే నచ్చింది నాకైతే అప్పన్న పాత్ర. కానీ అలా కలెక్టర్ పాత్రలో రామనందన్గా కూడా రామనందన్ పాత్ర కూడా బాగానే ఉంటుంది. ఈ సినిమాలో కూడా మాజీ ఎక్స్ కాప్గా అంటే మాజీ పోలీసుగా వెంకీమామ అదరగొట్టినాడంటే వెంకటేష్ గారు. కాబట్టి నా ఓటైతే గిన ఈసారి సంక్రాంతి విన్నర్ వచ్చేసి వెంకటేష్ గారి sankranthiki vastunnam సినిమాని. ఓకే, ఈ వీడియోని ఓపికగా చూసినందుకు అందరికీ thanks.
Naini bye bye
Bye bye చెప్పు. Bye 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 bye.
bye bye.